ఆ శీర్షికలో మనం ఉన్నాము. అందులో భాగంగానే మరొక ప్రవచనాన్ని ఈ రోజు మీకు తెలియచెప్తాను. మనము ఆ మీతో రెండు నిమిషాల కార్యక్రమంలో ఉన్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ప్రవచనాలు తెలుసుకుంటున్నాము. ఐదు వందల ముప్పై ప్రవచనము హదీసు కిరణాలు రియాజు సాలిహీన్ మొదటి భాగంలో ఐదు వందల ముప్పై ప్రవచనము. బుఖారీ మరియు ముస్లింలు గ్రంథకర్తలు సంకలనకర్తలు. ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, నిత్యము ప్రజల దగ్గర చేయి చాస్తూ అడుక్కుని తిరిగేవాడు ప్రళయ దినాన్న ముఖంపై ఒక్క మాంసపు ముద్ద కూడా లేనటువంటి స్థితిలో దైవాన్ని కలుసుకుంటాడు. మహా మహాశిలారా, ఇతరుల ముందు చేయి చాచడం అనేది దైవానికి ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే దైవము నిరపేక్షపరుడు, తన దాసులు కూడా అదే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాడు. ఆ విధంగా ఎవరైతే ఆ జీవనాన్ని కోరుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో దైవం ఆ విధమైనటువంటి జీవనాన్ని వాళ్ళకి ఇస్తాడు, అవసరం రాకుండా చూస్తాడు. అది మనం గత ఒక ప్రవచనంలో మనం తెలుసుకున్నాము. ఇక్కడ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తున్నారంటే, ప్రళయ దినాన్న దైవం ముందు హాజరయ్యే ఆ మనుషుల్లో ఒకటి వ్యక్తి ఒక వ్యక్తి ఎలా ఉంటాడు అంటే ముఖంపై మాంసపు ముద్దలు కూడా ఏమీ లేని లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో అతను హాజరవుతాడు. ఎందుకంటే ఈ ఆత్మ గౌరవాన్ని అతను మంట మంట గలుపుకుంటాడు. ఇతరుల ముందు చేయి చాచడం అంటే ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినట్టే కదా. అయితే ఎందుకు మనిషి ఇతరుల ముందు చేయి చాస్తాడు అంటే దానికి కారణాలు ఉంటాయి. కొన్ని తప్పనిసరి పరిస్థితులు ఉంటాయి, కొన్ని కావాలని చేసుకునే ఉంటాయి కదా. కావాలని చేసుకున్న దానికి ఇది ఈ ప్రవచనం వర్తిస్తుంది. కొన్ని అనుకోకుండా కొన్ని ఖర్చులు ఉంటాయి, అనుకోకుండా కొన్ని కష్టాలు నష్టాలు ఏర్పడతాయి, హాస్పిటల్ ఖర్చులు కొన్ని కలగవచ్చు, లేకపోతే మరొకటి కలగవచ్చు. వీటి వీటికి ఇటువంటి ఖర్చులు ఎవరైతే మరి ఉన్నారో అటువంటి వారికి సహాయం చేయడం మన బాధ్యత అవుతుంది. అలా కాకుండా అనవసరమైన అనవసరమైనటువంటి డాంబికాలకు పోయి అనవసరమైనటువంటి ఖర్చులు నెత్తి మీద పెట్టుకుని, అవసరం లేకపోయినప్పటికీ కూడా నలుగురు కోసం ఖర్చులు పెట్టుకుని ఈ విధంగా ఎవరైతే చేస్తారో, చేసి అప్పుల పాలవుతారో వారి గురించి ఇక్కడ దైవము దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు. అంతే తప్పించి నిజంగా అవసరార్థ అవసరార్థి అయి డబ్బులు అడిగినటువంటి అప్పు అడిగినటువంటి వాళ్ళ గురించి కాదు మహాసన. అటువంటి వారికి సహాయం చేయడం అనేది మన బాధ్యత అవుతుంది. కానీ అటువంటి వారు కాదు, ఎవరైతే డాంబికాలకు పోయి లేని ఖర్చులు చేస్తారో. మరో మరొక సందర్భంలో ఖురాన్లో ఏం చెప్పాడు, ఈ విధంగా ఫుజూల్ ఖర్చు అంటే అనవసరమైన ఖర్చులు చేసేవారు శైతాను యొక్క సోదరులు అని చెప్పేసి ప్రవక్త ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మహాప్రవక్త ఏం చెప్పారు అంటే, నిత్యం ప్రజల దగ్గర అవసరం లేకపోయినా అడుగుతూ చేయి చాస్తూ దేహి అని చెప్పేసి అడుగు అడిగే వ్యక్తి ప్రళయ దినాన్న మాంసపు ముద్ద లేకుండా ముఖం కలిగి ఉండి హాజరవుతాడు. ప్రజలందరూ అప్పుడు అనుకుంటారు, అరే ఇతను ఈ పలానా వ్యక్తి అవసరం లేకపోయినా ప్రజల ముందు చేయి చాచేవాడు అని చెప్పేసి అప్పుడు ప్రజలందరూ కూడా అతని గురించి అనుకుంటారు. సర్వేజన సుఖినో భవంతు. వాకిరుద్దామని అల్హమ్దులిల్లాహ్.